Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఇప్పుడు మనం Srikakulam జిల్లా కేంద్రంలోని జామియా మసీద్ వద్దకు వచ్చాం. భారతదేశంలోని అతి పురాతనమైన మసీదులలో ఒకటైన ఈ జామియా మసీదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతి పెద్ద మసీదుగా పేరుగాంచింది. ఈ మసీదు యొక్క విశేషాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ జామియా మసీదు Srikakulam జిల్లా కేంద్రంలోని Gt road లో గల సూర్యమహల్కు సమీపంలో ఉంది. Sher mahammad khan అనే సైన్యాధికారి 1636లో 18 ఎకరాల విస్తీర్ణంలో ఈ మసీదును నిర్మించారు. హైదరాబాదులోని కుతుబ్ షాహీ వంశానికి చెందిన ఈ Sher mahammad khan చికాకోల్ సర్కారులో, అంటే ఇప్పటి Srikakulam, మొదటి ఫౌజ్దార్ లేదా పోలీస్ అధికారి లేదా సైన్యాధ్యక్షుడిగా ఉండేవారు. ఆయన పాలనా కాలంలో ఇక్కడ 77 అడుగులు ఎత్తైన మినార్లతో కూడిన జామియా మసీదును నిర్మించారు. 4 శతాబ్దాలు దాటుతున్న ఈ నిర్మాణం మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండటం విశేషం. ఈ మసీదు చుట్టూ శ్మశాన వాటిక ఉంది. అందులో కొన్ని Muslim సత్పురుషుల సమాధులు కనిపిస్తాయి. ఈ ప్రాంతమంతా ఒకప్పుడు పెద్ద గులాబీల తోట ఉండేది. అందుకే ఈ ప్రాంతాన్ని Gulshanabad అని పిలిచేవారు. ఆ తరువాత అది చికాకోల్గా కాలక్రమేణా Srikakulam గా రూపాంతరం చెందింది. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఇది రాష్ట్రంలో రెండవ అతిపెద్ద మసీదుగా ఉండేది. ప్రస్తుతం రాష్ట్రాల విభజన తరువాత మన రాష్ట్రంలో అతిపెద్ద మసీదుగా ఉంది. విస్తీర్ణ పరంగా ఈ మసీదు రాష్ట్రంలో అతి పెద్దదిగా చెబుతున్నారు. ఈ యొక్క మసీదు ప్రాంగణంలో ఒక మంచినీటి బావి, ఒక ఉప్పునీటి బావి ఉన్నాయి. ఈ బావుల్లో నీటిని ఏనుగులతో తోడించి గులాబీల తోటను పెంచేవారని చెబుతూ ఉన్నారు. Sher mahammad khan ఈ జామియా మసీదుతో పాటు చాలా నిర్మాణాలను Srikakulam లో నిర్మించడం జరిగింది. Srikakulam లోని ప్రస్తుత ఎస్ఎంపురం గ్రామాన్ని పరిపాలనా కేంద్రంగా చేసుకుని పాలన సాగించారు. పాలనా సౌలభ్యం కోసం అప్పట్లో ఎస్ఎంపురం గ్రామ పరిధిలో చాలా నిర్మాణాలు అనేవి చేపట్టడం జరిగింది. ఆ నిర్మాణాలు ఇప్పటికీ ఉన్నాయి. వీటి యొక్క విశేషాలను తర్వాత వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching. Thank you, thank you very much.